ఎమ్మెల్యే అంటే మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే విధంగా తాను నడుచుకుంటారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. కొండ్లపూడి గ్రామంలో నలభై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
కొండ్లపూడి గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుంచి అత్యంత అధ్వాన రోడ్డుతో ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితుల్లో అన్ని రకాల ప్రయత్నాలు చేసి నలభై ఐదు లక్షల రూపాయల నిధుల్ని అక్షరాల విడుదల చేయించాం. సిమెంట్ రోడ్డు నిర్మాణం కోసం వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుంచి ఏడు వందల యాభై మీటర్లు ఊర్లోకి ఈ యొక్క సిమెంట్ రోడ్డు నిర్మాణం అక్షరాల ముప్పై రోజుల్లో, ఈ రోజు నుంచి ముప్పై రోజుల్లో, ఈ రోజు ఇరవై ఆరో తారీఖు, వచ్చే నెల ఇరవై ఆరో తారీఖు లోపు దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని చెప్పని మాట ఇస్తూ, ఇప్పుడు దాకా ఈ అధ్వాన రోడ్డుతో బాధలు పడినటువంటి ప్రజలందరికీ ఇది ఒక మంచి మేలు చేసే అవకాశం. అదేవిధంగా ఇంకా ఇంకా కూడా కొండ్లపూడి గ్రామంలో ఇంతకుముందు చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు తోడు భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఆధ్వర్యంలో విస్తృతంగా చేపడతామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాడవాడలా కూడా అభివృద్ధి పనులు, సంక్షేమం, అదేవిధంగా అన్నిటికీ మించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటిదాకా దశాబ్దాలుగా త్రీ ఫేజ్ కరెంటుకి నోచుకోని పరిస్థితి, ఆ త్రీ ఫేజ్ కరెంటు పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. వీటన్నిటి ద్వారా కూడా ప్రజలకి వీలైనంత ఎక్కువ మేలు చేస్తానని చెప్పని మరోసారి కూడా చెప్తూ, నా ఉద్దేశం ఒకటే, శాసనసభ్యుడు అంటే కేవలం ఎన్నికలప్పుడు వచ్చి ఓట్లు అడిగేవాడు కాదు. ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలా, నిరంతరం ఆ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉండాలా, ప్రజలతో చర్చించి ఓ ఎమ్మెల్యేగా చేతనైనంత వీలైనంత చేసేదానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలా. అంతిమంగా నెల్లూరు రూరల్ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని మాట ఇస్తూ.